హాయ్ అండి, నేను మీ మహాలక్ష్మి. మా అమ్మగారు అయితే బెడ్షీట్స్ తీసుకున్నారు. రెండు బాగానే ఉన్నాయి, కాస్ట్ కూడా బాగానే ఉంది. ఇంకా నేను కూడా ఒకటి తీసుకుందామని చూస్తున్నాను. అయినా నేను అడిగితే మా అమ్మ కాదనరులేండి, ఊరు వెళ్ళేటప్పుడు ఒకటి పట్టుకెళ్ళిపోతాను. మా అమ్మ కూడా నాలానే షాప్స్కి వెళ్ళరు, అంతగా ఇష్టపడరు, ఊర్లోకి వస్తే కొనేస్తూ ఉంటారు. ఇంక ఈరోజు అయితే నేను సెలెక్ట్ చేశాను, ఇవి బాగున్నాయో లేదో చెప్పండి. ఇంక ఈరోజు అయితే మా అమ్మగారు గులాబీ పూలు చేస్తారంట. నన్ను పిండి కలపమన్నారు, కానీ నేను లేట్గా లేచాను అనేసి మా అమ్మగారే కలిపేసుకున్నారు. సో చూడమంటే చూశాను. జగత్, ఆ డ్రెస్ ఎవరిది? నీదా? ఎందుకు అబద్ధం చెప్తున్నావు? ఎవరిది ఆ డ్రెస్? అన్నయ్యది. అన్నీ నీవే అంటావు, అన్నయ్యవన్నీ కావాలంటావు. నీదది కాదు. సరే నీదే. బాగుందా? నచ్చిందా నీకు? ఇది లేకు చూస్తాను డ్రెస్. డ్రెస్లో చూస్తాం మరి, చూస్తాను నీదో కాదో. చీ చీ, గిన్నెలు కడుక్కొస్తాను, ఇటు ఇవ్వండి. రెండు గిన్నెలు కడిగేసి మీకు Snacks వేస్తాను. రండమ్మా. దా, మీరే వెళ్ళి కడిగి తీసుకురండి, నేను వేస్తాను మీకు. అబ్బా జగత్ డ్రెస్ బాగుంది. సరే కూర్చోండి, వేస్తాను. వేసాను కదా మీ ఇద్దరికి. ఇంకా
దీంట్లో అమ్మ దీంట్లో ఉన్నాయి తమ్ముడు ఉన్నాయి. మనీ
వేసాను కదమ్మా, చాలు. ఇన్ని ఇన్ని కొంచెం చాలు, సరిపోతాయి.
అలాగే పాస్పోర్ట్ వస్తే తీసుకుని ఇచ్చే వేస్తే మనం
చాలు.
సరిపోతాయి ఇంక తినండి ఇద్దరు. చాలు చాలమ్మా, చాలు, కొంచెమే ఇంకా చాలు. మాయ అరే మాయ కొంచెరా.
ఎందుకు పడిపోలే?
మా అమ్మగారు అయితే Snacks ఏవో ప్రిపేర్ చేస్తున్నారు. కొంచెం నాకు ఒంట్లో బాగాలేదు కానీ ఈరోజే పెట్టారు. అందుకనే వీళ్ళ ముగ్గురిని ఇలాగా సైలెంట్గా ఉంచడం నా పని. మా అమ్మగారు లోపల వాళ్ళు చేసుకుంటారనమాట. గులాబీ పువ్వులు చేస్తారంట. అమ్మమ్మ ఏం చేస్తుంది? జంతు జంతువులు కాదు.
గులాబీ పూలు, తెల్ల పువ్వులు.
సరే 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 తినండి కాముగా. బాగున్నాయా? సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పండి. ఫస్ట్ నువ్వు చెప్పు. నువ్వు సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ అండ్ సబ్స్క్రైబ్ అనండి. జగత్ చెప్పండి. లైక్
Like and subscribe.
సబ్సైసు ఏదేదో అంటున్నారు. తినండి, సరే తినండి. స్కూల్ స్టార్ట్ అయిపోతున్నాయి తెలుసా మీకు? మరి చదువుకోరా? నువ్వు చదివిసుకున్నావు దీక్షిత్? చదువుకొని వచ్చాడు అంట అన్నయ్య. అన్నయ్య బుక్ చింపేశాడా? చింపేసావంట? చింపేసావా? కొత్త బుక్కులు కొన్నారని పాత బుక్కులు చింపేసావా? తమ్ముడికి ఇమ్మన్నాను కదా బుక్, నేను చదివిస్తానని చెప్పాను. యాపిల్ బాల్ ఉంటుంది కదా, ఆ బుక్ తెస్తావా? అమ్మా అన్నయ్య అబద్ధం అమ్మా. త్వరగా నువ్వు త్వరగా తినేసి ఫాస్ట్గా హోంవర్క్ ఈరోజు రాస్తానన్నావు, అన్నీ ప్రాక్టీస్ చేస్తానన్నావు. సరే ఫాస్ట్గా తినండి, ఆడుకోండి, సైలెంట్గా ఉండండి, అసలు లోపలికి రావద్దు, ఓకేనా? సరేనా? అమ్మమ్మ చేశాక ఇస్తుంది మీకు. నన్ను కూడా విసిగించకండి.
పిల్లలు అలా Snacks అడుగుతున్నారని మా అమ్మ ఏవో కొంచెం ఇంట్లో తయారు చేసినట్టు ఉంటుంది అనేసి స్టార్ట్ చేశారు. వాళ్ళకైతే పాప్కార్న్ ఇచ్చాను, తింటున్నారు. ఇంకా మా అమ్మగారు అయితే ఇవి చేయడం స్టార్ట్ చేశారు. పువ్వులు బాగా రావాలంటే ఆయిల్ మరుగుతున్న దాంట్లోనే ఆ స్టిక్ని పెట్టామనుకోండి బాగా వస్తాయి పువ్వులు.
ఫస్ట్ లాగా అనగానే వచ్చేసింది. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసింది. ఏమంటే
అలా పొడుచుకుంటూ వచ్చింది.
ఫస్ట్ వచ్చింది అంతే, రెండు రాలేదు.
ఇవేంటో కొన్ని వచ్చేంత వరకు అసలు పర్ఫెక్ట్గా రావు.
పోతుంది.
అసలు మా మేము చాలా వరకు చాక్తో తీయాల్సి వచ్చింది.
ఒక్కొక్కసారి బాగానే వస్తాయి, ఒక్కొక్కసారి ఏమవుతాయో.
అసలు ఈసారి ఏంటో అసలు పర్ఫెక్ట్గా కుదరలేదు. మరి ఏంటి మిస్టేకో అర్థం కాలేదు, కానీ చాలా ఇబ్బందిగా వేశారు మా అమ్మగారు అయితే.
షేప్ కొంచెం పలచగా అయినట్టుంది పిండి.
కలిపేసుకొని తర్వాత పంచదార కరుగుతుంది చూడు, అప్పుడు కావాలంటే వాటర్ యాడ్ చేయాలి.
హాలిడేస్లో అసలు మా పెద్దోడు బుక్ కూడా ఓపెన్ చేయలేదు. నేను కూడా అంత ఇంట్రెస్ట్ పెట్టలేదన్నమాట. ఎందుకు హాలిడేస్ కదా, మళ్ళీ బుక్స్ ఎందుకులే అనేసి నేను నెగ్లెక్ట్ చేశాను. అందుకనేసి ఇప్పుడు ఎలాగ స్కూల్ ఓపెన్ చేసేస్తున్నారు, అన్నీ ఒకసారి మళ్ళీ రాస్తే గుర్తుంటాయనేసి బుక్స్ అయితే తీయించి రాయిస్తున్నాను. లాస్ట్ ఇయర్ అయితే అప్పుడప్పుడైనా రాయించాను. అసలు ఈ ఇయర్ ఎందుకు రాయించలేదు అసలు నాకే అర్థం కావట్లేదు. హాలిడేస్ ఇచ్చారు కదా ఎందుకులే అని వదిలేశాను. అప్పుడప్పుడు రాయిస్తూ ఉండాల్సింది, నేను చేసిన మిస్టేక్ అది. ఆ భార్గవ అయితే చాలా వరకు గుర్తు తెచ్చుకొని రాశాడు. అసలు నేను చాలా మిస్టేక్ చేశాను అనిపించింది, అందుకనే మళ్ళీ ఫస్ట్ నుంచి ఇచ్చాను. రాస్తున్నాడు ఇక్కడైతే. అంటే మా భార్గవ కొంచెం పర్లేదు బాగానే చదువుతాడు అనేసి నేను పెద్ద పట్టించుకోలేదు, కానీ అన్నీ మర్చిపోయాడు మ్యాక్సిమమ్. మా చిన్నోడు గోల ఎవరు చూస్తాడు, నాకు బుక్ పెన్ను కావాలని గోల పెట్టాడు. ఇంక ఇంట్లో ఏవో ఉంటే ఇచ్చాను. రాయటానికైతే చాలా చిరాకు పడిపోయాడు మా భార్గవ అయితే. అసలు
రాయడానికి ఎంత చిరాకు పడిపోతున్నావో నువ్వు అసలు కదా. ఇన్ని రోజులు నేను చెప్పానా చెప్పు భార్గవ, అసలు ఒక్కరోజు కూడా నీకు వర్క్ చెప్పలేదు ఎందుకులే అనేసి హాలిడేస్లో కూడా అని. హలో నీ బా మ్యారేజ్ లేదమ్మా జగత్తు, నువ్వేంటి రాసేస్తున్నావు?
చెప్తాను
బా పెన్నతో రాసేస్తున్నాడు మా జగత్ చూడండి.
నేను చెప్తాను.
చెప్తావా? ఏం చెప్తావమ్మా? నిన్ను కూడా స్కూల్లో జాయిన్ చేసేస్తా. నువ్వు రాయమ్మా, నువ్వు రాయ్. ఆ ఆ అంటే ఇలా ఉంటుంది. ఆ
మా భార్గవ మీద ప్రెజర్ ఎక్కువ పెట్టానా ఇంకా చిరాకు పడిపోతాడు. ఇంకా టూ పేజెస్ రాసి ఆపేశాడు. ఇక్కడ నేనైతే చిన్నుకి టీ షర్ట్ వేస్తున్నాను. అంటే మా భార్ జగత్ చాలా పట్టుకుంటున్నాడు, హెయిర్ అది రాలిపోతుందని చిన్నుకైతే టీ షర్ట్ వేశాను. ఎలా ఉందో చెప్పండి.
చిన్ను టీ షర్ట్ బాగుందా? టీ షర్ట్ బాగుందా చిన్ను? బాగుందా టీ షర్ట్ చిన్నుకి? చిన్ను ఇటు చూడు, నా వైపు చూడు చిన్ను. చిన్ను నా వైపు చూడమంటున్నాడు మా జగత్. చూడు చిన్ను. సరే వదిలేండి.
ఎప్పుడూ మా అమ్మకి హెల్ప్ చేసేదాన్ని, కొంతసేపు మా అమ్మ కొంతసేపు నేను చేసేదాన్ని. కానీ నాకు కొంచెం హెల్త్ బాగోకపోవడం వల్ల మా అమ్మగారే చేసుకున్నారు. కొంచెం మా ఇల్లు ఇరుగ్గా ఉండడం వల్ల కంఫర్ట్గా ఉండదు. సో పైనుంచి మళ్ళీ కిందకి స్టవ్ దించి చేశారు. ఈసారి ఎందుకో అసలు పువ్వులు పర్ఫెక్ట్గా రాలేదు, మరి ఏంటి రీజనో అర్థం కాలేదు అసలు. టేస్ట్ అయితే బాగానే వచ్చాయి. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇంతే అండి. మీకు నా వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే అండి, ఉంటాను, బాయ్.